ఇటీవల కాలంలో గ్రేటర్ హైదరాబాద్ లో ఎవరి మాటైనా ఒకటే మాట, హైడ్రా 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 హైడ్రా. హైడ్రా అంటే కబ్జాదారుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. అటువంటి హైడ్రా గురించి హైడ్రా కమిషనర్ రంగనాథ్ కొన్ని ఆసక్తికరమైన విషయాలు వెల్లడించారు. అవి ఏమిటంటే, గ్రేటర్ హైదరాబాద్ లో ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించిన వారిలో ఎక్కువ మంది ధనికులు, ఉన్నత వర్గాలకు చెందిన వారే ఉన్నారని, పేదవారు తక్కువ మంది ఉన్నారని, అలాగే కొన్ని రాజకీయ పార్టీలకు చెందినటువంటి వారు కూడా ఈ ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేశారని రంగనాథ్ తెలియజేశారు. అయితే కబ్జాకు చేసిన వారు ఎంతటి వారైనా సరే హైడ్రా వదిలిపెట్టదని రంగనాథ్ హెచ్చరించారు. ఇటీవల కాలంలో ఒక ఎకరా భూమి కబ్జాకు గురవుతుంటే హైడ్రా అడ్డుపడి ప్రభుత్వ భూమి కబ్జా కాకుండా కాపాడిందని రంగనాథ్ తెలియజేశారు. త్వరలోనే హైడ్రాకు సంబంధించినటువంటి కొన్ని ప్రత్యేకమైన పోలీస్ స్టేషన్లు ఏర్పాటు చేస్తున్నామని, దానిలో ఎవరైనా వచ్చి కంప్లైంట్ ఇవ్వవచ్చని, ప్రభుత్వం నుంచి కూడా హైడ్రాకు పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందుతున్నాయని కమిషనర్ రంగనాథ్ తెలియజేశారు.